గేమింగ్ యాప్స్కి బెట్టింగ్ యాప్స్కి అసలు సంబంధం లేదని ప్రముఖ సినీ నటుడు విజయ్ దేవరకొండ అన్నారు. తాను గేమింగ్ యాప్స్కు మాత్రమే ఎండార్స్మెంట్ చేశానని స్పష్టం చేశారు. బెట్టింగ్ యాప్స్పై ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ విచారణ అనంతరం ప్రముఖ సినీ నటుడు విజయ్ దేవరకొండ మీడియాతో మాట్లాడారు. బెట్టింగ్ యాప్స్ అని రాసిన మీడియా ఛానల్స్ వాటిని తొలగించాలని, తాను చేసింది గేమింగ్ యాప్కి ఎండార్స్మెంట్ మాత్రమేనని స్పష్టం చేశారు. గేమింగ్ యాప్స్కి బెట్టింగ్ యాప్స్కి అసలు సంబంధం లేదని, గేమింగ్ యాప్స్ అనేవి చట్టబద్ధమైనవని, తాను ఏ ట్వంటీ త్రీ అనే గేమింగ్ యాప్కి ఎండార్స్మెంట్ ఇచ్చానని స్పష్టం చేశారు. ఈ గేమింగ్ యాప్స్ ఇండియా క్రికెట్ జట్లకు, ఇండియా ఒలింపిక్ జట్టుకు, ఐపీఎల్ మరియు కబడ్డీ టీంలకు స్పాన్సర్ చేస్తాయని తెలిపారు. తన బ్యాంకు లావాదేవీలు అన్నింటినీ కూడా ఈడీకి సమర్పించానని, తాను చట్టబద్ధమైన గేమింగ్ యాప్స్ని మాత్రమే ప్రమోట్ చేశానని స్పష్టం చేశారు.
ఇప్పుడు మీ ఛానళ్ళల్లో హెడ్లైన్స్ స్క్రోలింగ్లో ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్లో నన్ను పిలిచారని స్క్రోలింగ్ నడుస్తుంటుంది, హెడ్లైన్స్ నడుస్తుంటుంది, నాకు తెలుసు. కానీ ఫస్ట్ దాన్ని గేమింగ్ యాప్స్ క్లారిఫికేషన్ గురించి విజయ్ దేవరకొండని పిలిచారు అని ఫస్ట్ ఆ హెడ్లైన్ మీరు నాకు నా గురించి మార్చాలి. ఎందుకంటే బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్టిగేషన్ తప్ తప్పకుండా నడుస్తుంది. కానీ మనని పిలిచింది వాళ్ళకు కూడా తెలియదు మన పేరు ఎందుకు వచ్చిందో. బట్ మన పేరు వచ్చినందుకు వాళ్ళు వెరిఫికేషన్ చేసుకొని వాళ్ళు డెలిజెన్స్ తీసుకోవాలి. మనం చేసింది గేమింగ్ యాప్స్కి ఎండోర్స్మెంట్. గేమింగ్ యాప్కి బెట్టింగ్ యాప్కి అసలు సంబంధమే లేదు. గేమింగ్ యాప్స్ అనేటివి completely legal, recognized by the government, licensed as a business. వాళ్ళకి జిఎస్టీలు, టీడీఎస్లు, కంపెనీలు, it's fully registered, recognized by Supreme Court and various state governments. అది గేమింగ్ యాప్. అటువంటిది ఏ ట్వంటీ త్రీ. ఇప్పుడు క్విక్గా డౌట్ ఉన్న వాళ్ళకి క్విక్గా మీరు గూగుల్లోకి వెళ్ళి టాప్ గేమింగ్ యాప్స్ అని కొడితే కొన్ని వస్తాయి, ఏ టూ త్రీతో సహా my eleven circle, dream eleven, M P L, Zupee ఇట్లాంటివి కొన్ని వస్తాయి. ఇవన్నీ రిజిస్టర్డ్ గేమింగ్ యాప్స్. ఇవన్నీ మన ఇండియన్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియన్ ఒలింపిక్స్ టీమ్కి స్పాన్సర్, మన ఇండియా ఉమెన్స్ క్రికెట్ టీమ్కి స్పాన్సర్, ఐపీఎల్కి, ఎంపీఎల్ ఒకదానికి అఫీషియల్ స్పాన్సర్, వేరియస్ కబడ్డీ లీగ్కి, వాలీబాల్ లీగ్కి, అన్నిటికీ వీళ్ళు స్పాన్సర్ చేస్తారు. ఎందుకంటే these are completely legal entities. Indian Olympics టీమ్కి స్పాన్సర్ చేయాలంటే లీగల్ ఉండాలా వద్దా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ గేమింగ్ యాప్స్ని, ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ని మీరు సపరేట్ చేయాలి. అది జర్నలిస్ట్గా మీ రెస్పాన్సిబిలిటీ. నా మీద మీకు ఆ రెస్పాన్సిబిలిటీ ఉండాలని కోరుకున్నా. కానీ మన పేరు వచ్చింది కాబట్టి కొన్ని క్లారిఫికేషన్స్ అడిగారు. ఆ clarification, account details, transaction details, ఏంటి ఆ కంపెనీ, అవన్నీ పంపించేసినాము. ఇంతటితో సమాప్తం.